ఇప్పుడు మనం చూస్తున్న ఈ దృశ్యాలు నెల్లూరు జిల్లాలోని ఓ అంగన్వాడీ కేంద్రంలోనివి అంటే నమ్మాల్సిందే. కార్పొరేట్ పాఠశాలను తలదన్నేలా రాష్ట్రంలో అంగన్వాడీ బడుల రూపురేఖలు మారిపోతున్నాయి. ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడంతో ప్రతి జిల్లాలోనూ రంగురంగుల అంగన్వాడీలు సాక్షాత్కరిస్తున్నాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు ఆలోచనల నుంచి పుట్టుకొచ్చిన ఈ కార్యక్రమం అందరి అభినందనలను అందుకుంటోంది. మురికివాడలు, పట్టణాల్లోని శివారు కాలనీల్లోనూ పేద పిల్లలకు ఖరీదైన విద్యను ఉచితంగా అందించే విద్యా కేంద్రాలుగా వర్ధిల్లుతున్నాయి. నెల్లూరు జిల్లాలో మొదటి విడతగా పురపాలక సంఘాల్లో ఈ రంగుల హరివిల్లులకు శ్రీకారం చుట్టారు. ఫలితాలు మెరుగ్గా రావడంతో 4 నెలల కాలంలోనే ఊహించని విధంగా అన్ని అంగన్వాడీ కేంద్రాలు సరికొత్త రంగులద్దుకున్నాయి. చిన్నారులతో పాటు వారి తల్లిదండ్రులను కూడా ఆకట్టుకుంటున్నాయి. మారుతున్న కాలానికి అనుగుణంగా విద్యా విధానంలోనూ మార్పులు చోటు చేసుకుంటున్నాయి. బట్టి విధానానికి పాతరేసి విద్యార్థుల్లో సృజనాత్మకతకు పదును పెట్టేలా బోధనలు సాగుతున్నాయి. ఇప్పటివరకు పిల్లలకు పౌష్టికాహారం, ఆటపాటలు, అక్షరాలు దిద్దించేందుకు మాత్రమే ప్రాధాన్యం ఇచ్చేవారు. ఇప్పుడు విద్యాబోధనా విధానంలో మార్పులు చేశారు. కొన్నేళ్లుగా అమలు చేస్తున్న పూర్వ ప్రాథమిక విద్యకు మరింత పదును పెట్టారు. అందుకే ఇప్పుడవి పాత వాసనలు వదిలించుకుని కార్పొరేట్ పాఠశాలలను తలపిస్తున్నాయి. ప్రైవేట్, ప్రీ ప్రైమరీ పాఠశాలలకు దీటుగా తీర్చిదిద్దాలనే సర్కారు సంకల్పం నెరవేరుతోంది. ప్రస్తుతం నెల్లూరు జిల్లాలో ఎవరైనా అంగన్వాడీల్లోకి అడుగు పెడితే గుర్తించలేని విధంగా పరిసరాలు మారిపోయాయి.
మా పిల్లకాయలకి ఇంతకుముందు అంటే చదువు ఏం బాగా ఉండేది లేదు, అంగన్వాడీ కంటే పిండి తినడానికి మాత్రమే వెళ్ళే వాళ్ళలాగా ఉండేది. ఇప్పుడు ఏంటంటే వాళ్ళకి ఇంగ్లీష్, ఇంతకుముందు తెలుగు చెప్పేవాళ్ళు, ఇప్పుడు ఇంగ్లీష్ చెప్తున్నారు. ప్రతి వాటిలో వాళ్ళు ఇంగ్లీష్ చదవడం కానీ మాట్లాడడం కానీ కొద్ది కొద్దిగా చిన్న చిన్న వర్డ్స్ అయినా కానీ బాగా చెప్తున్నారు, బాగా చదువుతారు. ఇప్పుడు ఇంతకుముందు ఒక టీచరే ఉండేవాళ్ళు, ఇప్పుడు ముగ్గురు ఉన్నారు కాబట్టి వాళ్ళు పోటీతత్వంగా చెప్తున్నారు. మా పిల్లకాయలు మేము తీసుకెళ్ళి వదలడానికి కూడా మాకు ఇంట్రెస్ట్ ఉంది. ఇప్పుడు కాన్వెంట్లు అంటే ఫీజులు అవన్నీ ఉంటాయి, ఇక్కడ ఫీజు లేకపోయినా చదువు బాగుంది మాకు.
బాగా చదువుకోవడం కానీ రైమ్స్ కానీ బాగా చెప్తున్నారు. మామూలుగా తెలుగే కాకుండా ఇంగ్లీష్లో కూడా అన్నీ నేర్పిస్తున్నారు పిల్లలకి. ఫీజు కట్టి మనం ప్రైవేట్కి పంపించినా అవే ఇక్కడ పంపించినా ఇదే బాగుంది మాకు పంపించడానికి పిల్లల్ని.
అంగన్వాడీల పరిసరాలు తరగతి గదులే కాదు, సిలబస్ కూడా ప్రైవేటుకు ఏమాత్రం తీసిపోని విధంగా రూపొందించారు. బడిమెట్లు ఎక్కేలోగా పిల్లలు స్వతహాగా బొమ్మలు చూసి బోలెడు విషయాలు చెప్పేలా, వారిలో నైపుణ్యాన్ని వెలికితీసేలా కార్యాచరణ సిద్ధం చేశారు. ఈ మేరకు ప్రత్యేక బోధనా కిట్లు తయారుచేసి అన్ని కేంద్రాలకు సరఫరా చేశారు. వీటి సాయంతో బోధన గురించి అంగన్వాడీ కార్యకర్తలకు శిక్షణ ఇచ్చారు.
రంగుల పూలమీద జుమ్మంటూ సీతాకోకచిలుకలు ఎలా మకరందం కోసం వాలతాయో రంగుల అంగన్వాడీ కేంద్రాలకు వచ్చిన విద్యార్థులు కదలకుండా కూర్చుంటున్నారు. పక్షుల బొమ్మలను, పండ్లు, కూరగాయలు, అందమైన గోడ చిత్రాలు చిన్నారులను మరింత ఆకర్షిస్తున్నాయి. రెప్ప వాల్చకుండా ఆ చిత్తరువులను చూస్తూ మైమరిచిపోతున్నారు. పిల్లల్లో చురుకైన ఆలోచన, సృజనాత్మకత, చేతి కండరాల అభివృద్ధి, మంచి అలవాట్లు పెంపొందించేందుకు దోహదపడేలా అంగన్వాడీల్లో ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఇందుకోసం పూర్వ ప్రాథమిక విద్య కిట్లలో అనేక అంశాలకు సంబంధించిన పరికరాలను పొందుపరిచారు. 3-4 ఏళ్లు పైబడిన పిల్లలతో గీతల ఆధారంగా అక్షరాలపై రంగులు వేయిస్తున్నారు. ఒక్కో విద్యార్థికి ఒక్కో పుస్తకం ఇచ్చి వారే అందులో రాసేలా చూస్తున్నారు. దీనివల్ల రాయడం, చదవడంపై ఆసక్తి పెరుగుతోంది. చేయికి కంటికి సమన్వయం మెరుగవుతోంది.
ఏబిసిడీలు అనేవి ఒకప్పుడు రుద్దిచ్చి చెప్పేవాళ్ళు, కానీ అలా చెప్పడం వల్ల మెమరీ అనేది ఎక్కువగా ఉండదు. అందుకని ఇప్పుడు ఎలా చెప్పాలి అనేది మేము ప్లేవే మెథడ్లో, మాంటిసోరీ మెథడ్లో వీళ్ళకి ట్రైనింగ్ ఇస్తున్నాం అన్నమాట. ఆ టీచింగ్ మెథడ్స్ కొన్ని నేర్పించడం ద్వారా వాళ్ళు ఏంటంటే ఇప్పుడు కాన్ఫిడెంట్గా టీచ్ చేయగలుగుతున్నారు పిల్లలకి. అలాగే ప్రతి టీచర్కి కూడా మేము చాలా రోజులు అంటే ఒక 1 వీక్ ఫస్ట్ ఒక సెషన్గా ఇచ్చాము ట్రైనింగ్స్. అది అయిన తర్వాత ఎవ్రీ మంత్ 15 డేస్కి ఒకసారి టీచర్స్తో ఇంటరాక్ట్ అవుతూ ఉంటాము.
గతంలో అంగన్వాడీ కేంద్రాలకు వెళ్లాలంటేనే చిన్నారులు మారం చేసేవారు, గొడవ చేసి ఏడ్చేవారు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. చక్కటి వాతావరణం ఏర్పాటు చేయడంతో ఎంతో ఇష్టంగా వస్తున్నారు. మోడల్ అంగన్వాడీ పాఠశాలల్లో వివిధ రకాలైన ఆట వస్తువులు అమర్చారు. వాటితో ఆడుతూ పాడుతూ చక్కటి తెలుగు, ఆంగ్లం నేర్చుకుంటున్నారు. ఉపాధ్యాయులు ఆటపాటలతో పిల్లలను అలరిస్తున్నారు. ఈ తరహా బోధనపై చిన్నారుల తల్లిదండ్రులు కూడా సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.
బాగుంది సార్. ఇప్పుడు అప్పుడు మీద కూడా ఇప్పుడు బాగుంది. బొమ్మలు వేసాక కొంచెం రావడానికి కూడా తొందరపడిపోతున్నారు వాళ్ళు. ఎప్పుడెప్పుడు స్కూల్ దిద్దామా వద్దామా అన్నట్టుగా. వీడైతే రాత్రిలు కూడా వస్తాను అంటాడేమో. రాత్రి వాళ్ళన్నీ డెకరేట్ చేసుకుంటే రాత్రి కూడా స్కూల్ తీసింది వెళ్దాం రా అని చెప్పి తీసుకొస్తున్నారు. బాగుంది కదా ఇక్కడ ఉత్సాహంగా బాగా పిల్లలు అందరూ ఉంటారు కదా, ఆడుకోవడానికి బాగుంటుంది. చైర్స్ అన్నం కానీ బాగా పెడతారు, పిల్లల్ని బాగా దగ్గర తీసుకొని బాగా చూసుకుంటారు సార్.
నెల్లూరు జిల్లాలో నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలోనూ కావలి, ఆత్మకూరు, గూడూరు, నాయుడుపేట, వెంకటగిరి, సూళ్లూరుపేట పురపాలక సంఘాల పరిధిలో ఉన్న 291 అంగన్వాడీ కేంద్రాలను కలిపి 97 మోడల్ పాఠశాలలుగా మార్చారు. 5200 మంది చిన్నారులు వీటిలో చదువుతున్నారు. చిన్నారులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా చదువుకునేందుకు చక్కటి కుర్చీలు, టేబుళ్లు అందుబాటులో ఉంచారు. పాఠశాలలో రక్షిత నీరు, మధ్యాహ్నం పౌష్టికాహారం, సాయంత్రం అల్పాహారం అందిస్తున్నారు.
మా పాప ఎప్పుడెప్పుడు స్కూల్కి వద్దామా అనుకుంటుంది.
ఇంకా రైమ్స్ చెప్తున్నారు. ఇంటికి వచ్చి కూడా అన్నీ చెప్తుంది. సండే మండే అన్నీ కూడా చెప్పేస్తుంది. స్కూల్కి పోతాను నడుస్తుంది. టీవీ వల్ల కొంచెం బాగుంది. కానీ అంటే కొంచెం ఫీజులు కట్టడానికి ఇబ్బందిగా ఉంటుంది మాకు. ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది. ఫీజులు కట్టుకోలేని వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చుకొని బాగా చదువుకున్నాం. అంటే ఇంగ్లీష్ మీడియం 6th నుంచి పెట్టున్నారు కాబట్టి 5th దాకా లేదు. ఇప్పుడు ఎల్కేజీ ప్లే క్లాస్ అన్నీ పెట్టారు కాబట్టి అందుకని మాకు ఇంకా హ్యాపీగా ఉంది.
ప్రభుత్వం ఇస్తున్న నిధులే కాకుండా దాతల సహకారం కూడా తీసుకుంటున్నారు. అంగన్వాడీ కేంద్రాలకు గతంలో సరఫరా చేసిన బోధనా పరికరాలు నాసిరకమైనవి కావడం వల్ల అవి రంగులు వెలిసిపోగా పిల్లలకు బోధించడంలో కార్యకర్తలు ఇబ్బంది పడేవారు. ప్రస్తుతం అందజేస్తున్న చార్ట్లు, బొమ్మలు, రంగు పెన్సిళ్లు, పజిల్స్, పెయింటింగ్ బుక్స్ వంటివి మంచి నాణ్యత కలిగి ఉంటున్నాయి. వాటిపై పిల్లలకు ఆసక్తి కలగడమే కాకుండా బోధన కూడా సులువుగా మారింది.
Whatever the nursery school and LKG UKG అనేటువంటిది ఇక్కడే జాయిన్ చేయాలి, ప్రైవేట్ స్కూల్స్కి అనేటువంటి పంపించాల్సిన అవసరం ఏముంది, ఇక్కడ ఎంత బాగుంది అనేటువంటిది పిల్లలు ఆనందపడుతున్నారు, పిల్లల యొక్క తల్లిదండ్రులు కూడా ఆనందపడుతున్నారు. చాలా మంచి ఒక ఫీడ్బ్యాక్ అనేటువంటిది పబ్లిక్ నుండి కూడా వచ్చింది. అదేవిధంగా పీపుల్స్ రిప్రజెంటేటివ్ కూడా ఈ ఎఫర్ట్ అనేటువంటిది అప్రిషియేట్ చేశారు. గౌరవ సీఎం గారు కూడా దీన్ని చాలా మోడల్గా అనేటువంటి చేసినందుకు అప్రిషియేట్ చేశారు.
జిల్లాలోని అన్ని అంగన్వాడీలను ఇదే విధంగా మార్పు చేస్తామని అధికారులు చెబుతున్నారు. ప్రజల్లో అంగన్వాడీలంటే చిన్నచూపుండేది. ఆ భావనను పోగొట్టి నాణ్యమైన కిండర్ గార్డెన్ విద్యను అందించాలన్న ప్రభుత్వ లక్ష్యాన్ని నెరవేర్చేందుకు కృషి చేస్తున్నామని అంటున్నారు. మరో 6 నెలల్లో జిల్లాలోని అన్ని అంగన్వాడీలను మరింత మెరుగుపరచాలని లక్ష్యంగా నిర్దేశించుకున్నారు.
LKG and UKG and nursery syllabus ఏదైతే ఉంటుందో అది మేము సిడీస్ రూపంలో అండ్ పెన్ డ్రైవ్స్లో పెట్టి వాళ్ళు వాళ్ళ టీవీస్లో సప్లై చేయడం అనేది జరిగింది. ఇప్పుడు ప్రతి మోడల్ సెంటర్స్లో కూడా ఒక టీవీ పెట్టడం, ఒకవేళ బిగ్ క్లాస్ రూమ్స్ ఉంటే 2 టీవీస్ కూడా పెట్టాము. దానితో పాటుగా పెయింటింగ్స్ కంప్లీట్ అయినాయి. తర్వాత ఇయర్లీ వైజ్ సిలబస్ ఇవ్వడమే కాకుండా ఏ మంత్కి ఏం చెప్పాలి, weekly wise just like private స్కూల్స్లో డే వైజ్ ఏదైతే ఉంటుందో ఆ మైక్రో షెడ్యూల్ కూడా ఇవ్వడం అనేది జరిగింది.
నెల్లూరు జిల్లాలో అంగన్వాడీలు, మోడల్ స్కూళ్లు ఆకర్షణీయంగా మారడానికి ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ చూపుతోంది. సీఎం నిర్దేశం మేరకు ఖాళీగా ఉన్న అనేక ప్రభుత్వ భవనాలను రంగులతో, చిన్నారులకిష్టమైన బొమ్మలతో నింపేశారు. అందుకే ప్రభుత్వ పాఠశాలల కన్నా అంగన్వాడీ మోడల్ స్కూల్స్ అందరినీ ఆకర్షిస్తున్నాయి. ఇదే విధానం రాష్ట్రవ్యాప్తంగా విస్తరిస్తే పేద విద్యార్థులకు కార్పొరేట్ స్థాయి విద్య అంగన్వాడీల్లోనే అందుతుందనడంలో సందేహం లేదు.